లోకంలో ఒక మంచివాడు నీచుల చెంతకు చేరుతున్నప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకొని వెళ్ళాలి అంటున్నాడు భాస్కర శతకకారుడు. లోకమున దుర్జనుల లోతులెరుంగక చేయరాదు, సుశ్లోకుడు చేరినన్ కవయజూతురు చేయుదురు ఎక్క సెక్కముల్, కోకిలగన్న చోట గుమిగూడి అసహ్యపు కూతలార్చుచున్ కాకులు తన్నవే తరిమి కాయము తల్లడమంద భాస్కరా. లోకమునందు మంచివాడు దుర్జనుల అభిప్రాయము తెలుసుకోకుండా దగ్గరకు చేరరాదు. ఒకవేళ అట్లు చేరినచో కాకులు కోకిలను చూచిన చోట గుంపు చేరి వినరా అని అరుపులు ఆర్చుచూ దాని దేహము తల్లడబడునట్లు వెంబడించి తన్నడి విధముగా దుర్జనులు మంచివారిని చుట్టుముట్టి ఎగతాళి చేయుదురు.